Hello, hi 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 hi. నాకు ఏమైనా దయ్యాల కథ చెప్పరా? నిద్ర వస్తుంది. మీరు ఏదైనా స్టోరీ చెప్పండి, మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ. చాట్లో అయితే చెప్పండి ఇప్పుడే. ప్లీజ్ ప్లీజ్ ఎవరైనా ఉంటే చెప్పండి అబ్బా. హలో, హాయ్ హాయ్ హాయ్. అందరూ బజ్జున్నారా? నాకైతే మంచి మీ లైఫ్లో జరిగిన గోస్ట్ స్టోరీ ఏమైనా ఉంటే చెప్పండి. దయ్యాల స్టోరీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది నైట్ టైం చెప్పుకుంటే. ఏమైనా ఉంటే చెప్పండి అబ్బా కొంచెం. కమాన్ కమాన్ చెప్పండి, మెసేజ్ చేయండి అబ్బా. దయ్యాల స్టోరీస్ నేను చెప్పనా? ఒక ఊరిలోని ఒక ఎవ్వరు ఉండరు. ఒక నిర్మానుష్యమైన చోటు. అక్కడైతే ఒక కుటుంబం అయితే ఉంటుంది.
ఒక ఫ్యామిలీ. వాళ్ళు 4 మెంబర్స్. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, అలాగే డ్యాడీ, మమ్మీ. అయితే ఒక రాత్రి ఏమైందంటే వాళ్ళ డ్యాడీ, వాళ్ళ మమ్మీ బయటికెళ్ళారు. సో, వాళ్ళిద్దరూ బయటికెళ్ళారు కదా! ఇంట్లో అప్పుడు ఎవరుంటారు? ఇద్దరే ఉంటారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి మాత్రమే ఉంటది. అన్న, చెల్లి. అయితే వాళ్ళిద్దరూ నైట్ పడుకున్నారు. పడుకున్నప్పుడైతే కరెక్ట్‌గా టైం ఎంతైనా వాళ్ళ డ్యాడీ వాళ్ళు రాలేదింకా. సో, కరెక్ట్‌గా 12 అవ్వగానే వాళ్ళకేదో ఒక అరుపైతే వినిపించింది. ఒక కుక్క అయితే బావు అని అరిచింది. ఏంటి అరుస్తుందని చెప్పి వీళ్ళు భయపడ్డారు. అయితే సడెన్‌గా అయితే టపా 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 అని కిటికీల సౌండ్‌లొస్తున్నాయి. విపరీతంగా గాలేస్తుంది. అయితే ఆ సౌండ్‌కైతే వాళ్ళిద్దరూ ఓగ భయపడిపోయారు. అయితే ఏమైందంటే ఆళ్ళు అలా చూస్తుంటే ఒక గాలి దూ అని అరుచుకుంటూ వస్తుంది. పక్కన వాళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళిద్దరికీ చాలా భయమేసింది. వాళ్ళేం చేయాలో తెలియలేదు పాపం వాళ్ళకి. అప్పుడైతే సడెన్‌గా ఎవరో డోర్ కొట్టిన సౌండ్ అయితే వచ్చింది. డల్ డల్ డల్. వాళ్ళు కొడితే సౌండ్‌కి వాళ్ళైతే చాలా భయపడ్డారు. ఎవరు? ఎవరు అని. వీళ్ళెంత అరిచినా ఎవ్వరు రెస్పాండ్ అయితే అవ్వట్లేదు. తీరా ఎవరని చూస్తే డోర్ టక్కని తీస్తే బయటెవరూ లేరు. బయటెవరూ లేరు. ఏంటి ఎవరూ లేరని చెప్పి ఇంక వాళ్ళు డోర్ వేసేసుకొని వాళ్ళ రూమ్‌లోకి వెళ్ళిపోయారు. వెళ్ళి దుప్పట్లోకి అయితే దూరిపోయారు. మళ్ళీ డోర్ సౌండ్‌లొస్తున్నాయి. Dull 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 dull. వాళ్ళిద్దరూ మళ్ళీ బాబోయ్! ఎవ్వరు అనుకుని వాళ్ళైతే ఈసారి లెగలేదు. అలా పడుకునే ఉన్నారు. మళ్ళీ ఆ సౌండ్‌లు ఆగినియి. కొంసేపటి తర్వాత వాళ్ళు నిద్రలోకి జారుతుంటే మళ్ళీ పెద్ద సౌండ్‌లు చేస్తున్నారు డోర్‌లు కొట్టి. Dull dull dull. ఆ సౌండ్‌కి వాళ్ళు ఈసారైతే భయపడ్డారు. వెంటనే వాళ్ళు ఎవరు? ఎవరు? అని లోపలికి కేకలేస్తుంటే వాళ్ళైతే హాల్లోకొచ్చారు. హాల్లోకి రాగానే కిచెన్‌లో అయితే ఒక పెద్ద ప్లేట్ కింద పడిన సౌండ్ అయితే వచ్చింది డల్ అని. వాళ్ళిద్దరూ ఇంకా అమ్మో! అని ఎవరో వచ్చేసారు అనుకోని వాళ్ళు చాలా భయపడ్డారు. తీరా చూస్తే ఒక పక్కనేమో గాలేమో విపరీతంగా గాలి. ఆ టైంలో వర్షం కూడా పడింది. అలాగే కరెంటు కూడా పోయింది. ఆ కరెంటు పోగానే వాళ్ళిద్దరిలోని గుండెల్లో అయితే దడ పట్టుకుంది. ఏమవుతదా అని అనుకుంటున్నారు వాళ్ళైతే. వాళ్ళ గుండె సౌండ్ అంతా డల్ డల్ డల్.
ఆ సౌండ్ వాళ్ళ గుండె చప్పుడు సౌండ్లు వాళ్ళిద్దరికి వినపడుతుంది. ఆ చీకట్లోంచి ఒక వెలుగులాగా ఏదో కనిపిస్తుంది లైట్. అది ఏంటని చెప్పి అలా చూస్తున్నారు. ఈలోపు వెనకాతల నుంచి ఒక పిల్లి సౌండ్ చేసుకుంది వచ్చింది. మ్యావ్. ఆ సౌండ్కి వీళ్ళిద్దరు ఇంకా ఇంకా భయపడిపోయారు. పిల్లి అనుకున్నారు. తర్వాత అలా ముందుకెళ్తుంటే ఆ లైట్ ఏంటని చూడడానికి వెళ్తుంటే అక్కడ ఎవరో కూర్చొని ఏడుస్తున్నారు. ఏటి ఎవరు ఎవరు మనిద్దరమే కదా ఉన్నాము అనుకుంటుంటే అలా ఏడుస్తున్నారు. ఏడుస్తున్నారు. ఏడుపు మాత్రం వినిపిస్తుంది. ఒక చిన్న పాప ఏడ్చిన శబ్దం వినిపిస్తుంది. శబ్దం ఏంటని చెప్పి వీళ్ళిద్దరూ ఇద్దరు చేతులు పట్టుకొని అలా ముందుకు అయితే వెళ్ళారు. తీరా చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. కానీ ఏడుపైతే వినిపిస్తుంది. ఎక్కడ నుంచి వస్తుందా అని అనుకుంటున్నారు. ఆ ఏడుపైతే ఇంకా ఇంకా పెరిగింది. చాలా పెద్ద పెద్ద ఏడుపు ఏడుస్తున్నారు. ఎవరు ఏడుస్తున్నారో తెలియట్లేదు. ఆ ఏడుపుకైతే వీళ్ళకైతే ఇంకా కదలలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా వాళ్ళు ముందుకెళ్ళాలా? అక్కడే ఉండాలా అని అలా ఉన్నారు. ఒక పక్కనేమో చీకటిగా ఉంది. ఒక పక్కన గాలి శబ్దం వినిపిస్తుంది. ఒక పక్కనేమో వర్షం పడుతుంది. ఇంకా వాళ్ళ పరిస్థితిలో మీరుంటే ఏమవుతారో మీరైతే చెప్పండి. ఇంకా స్టోరీ అయితే ఇంకా అవ్వలేదు. ఇంకా ఇంకా కంటిన్యూషన్ అయితే ఉంది. ఆ శబ్దంలోకైతే వాళ్ళు అలా భయపడుతూ వెనకాతల నుంచి కుక్కలేమో ఏడుస్తున్నాయి. రోడ్డు మీద కుక్కలేమో ఊ అని ఏడుస్తున్నాయి. విపరీతంగా ఏడుస్తున్నాయి. వీళ్ళిద్దరికి ఏం చేయాలో తెలియలేదు. ఆ సమయంలో కరెక్ట్గా 12 అయ్యింది. గడియారం సౌండ్ వచ్చింది. టింగ్ టింగ్ టింగ్. ఆ సౌండ్కి వీలైతే చాలా భయపడిపోయారు. ఇంతకీ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఫోన్ చేస్తుంటే వాళ్ళేమో ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయట్లేదు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇంత రాత్రి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా అని వాళ్ళైతే అలాగున్నారు. తర్వాత ఆ చీకట్లోని వాళ్ళు ఏం చేయాలో తెలియట్లేదు. ఒక పక్కన టార్చ్ లైట్ లేదు. ఓన్లీ ఒకే ఒకటి ఉంది. దీపం లైట్ ఒకటే ఉంది. ఆ దీపం లైట్ పెట్టుకొని అక్కడ ఎవరో ఏడుస్తున్నారని ఆ రూములోకి వెళ్ళారు. వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేదు. సడన్గా పైనుంచి ఒకేసారి వాళ్ళ మీద ఒకటి పడింది. అదేంటో అని అనుకున్నారు. దయ్యం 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 అని కేకలు వేశారు. తీరా చూస్తే అది దయ్యం కాదు, కుక్క.
దుప్పటి, తెల్లటి దుప్పటితో ఒకటి అయితే వచ్చి పడింది వాళ్ళ మీదకి. ఏంటని చెప్పి వెనక్కి చూశారు వాళ్ళు. అక్కడ ఏదో దుప్పట్లో ఎవరో కప్పుకొని కూర్చున్నట్టుంది. అక్కడి నుంచి అయితే ఏడుపు అయితే వస్తుంది. ఆ ఏడుపు ఏంటో చూద్దామని ముందుకు వెళ్ళారు. వెళ్ళగానే వాళ్ళ అన్నయ్య అయితే ముందుకైతే వెళ్ళాడు. వెంటనే వాళ్ళ చెల్లి అయితే వెనక నుంచి చెయ్యగానే వాళ్ళ అన్నయ్య అయితే భయపడిపోయాడు. చెల్లి నువ్వా అని అంటే నేనే అని అంటుంది. నేనే అన్నయ్య అని చెప్పి, నన్ను వదిలి వెళ్ళకు అన్నయ్య అని చెప్పింది. సరేనమ్మా అని వాళ్ళిద్దరు చేయి పట్టుకొని వెళ్తున్నారు. ఆ ఇల్లు ఏమో పెద్ద ఇల్లు, అది ఒక డూప్లెక్స్ బిల్డింగ్. మెట్లున్నాయి. మెట్లు ఎక్కి పైకి వెళ్ళారు. ఒక రూమ్ అయితే చీకట్లో ఉంది. కరెంటు లేదు, ఏం లేదు. ఆ రూమ్లోకి వెళ్ళగానే ఒకేసారి పెద్ద శబ్దం వినిపించింది. ఢల్. అదేంటో తెలుసా? ఉరుము. ఉరుము చాలా పెద్ద శబ్దంతో వచ్చింది. ఆ శబ్దానికైతే వీళ్ళిద్దరూ గడ గజ గజ వణికిపోయారు. ఆ రూమ్ పైకి ఎక్కడానికి కూడా వాళ్ళకి భయంగా ఉంది. కానీ పైనుంచి ఎవరో ఏదో కేకలు వినిపిస్తున్నాయని చేస్తున్నారు, ఎవరో ఏడుస్తున్నారని. పై రూమ్లో ఏదో ఉంది, ఏదో ఉంది, వద్దని వెళ్ళొద్దు, మనం పైకి వద్దు అంటే వాళ్ళనే వినకుండా పైకైతే వెళ్ళాలి, మనం పైన ఏదో ఉంది కదా మనం చూద్దామని చెప్పి పైకైతే వెళ్తున్నాడు. ఈలోపు ఒకేసారి వాళ్ళు పైకి ఎక్కుతుంటే ఒకేసారి వాళ్ళ కరెంటు అయితే వచ్చింది టక్కని. వాళ్ళ టీవీ అయితే డల్ అని సౌండ్ వచ్చింది. ఆ సౌండ్కి అయితే వీళ్ళు ఒకేసారి ఎంతగానో భయపడ్డారు. కరెంట్ వచ్చినట్టు వచ్చి మళ్ళీ పోయింది. ఈ లోపల ఒక మెట్టు ఒక మెట్టు స్లోగా ఎక్కుతూ పైకైతే వెళ్తున్నారు. పైన ఏదో ఉంది, ఏదో ఉంది అనుకుంటూ వెళ్తున్నారు. తీరా పైకి వెళ్ళాక ఆ రూమ్ డోర్ తీయగానే ఆ కిటికీలోంచి ఏదో అలా కనిపిస్తుంది. అది ఏంటా అని చెప్పి చూస్తున్నారు. అక్కడ ఏదో ఉందని వద్దని వద్దు అని అంటుంటే అయినా వాళ్ళ అన్నయ్య వినలేదు. వినకుండా కిటికీ వైపు అలా చూస్తూ ఉన్నాడు. ఒకేసారి ఆ కిటికీలోంచి ఆ తల ఇలా తిరిగింది. అది తిరగగానే వాళ్ళ అన్నయ్య అయితే అమ్మో ఇక్కడ ఏదో ఉంది, దయ్యం దయ్యం అని అరిచిస్తే వాళ్ళ చెల్లి ఏడుస్తూ అన్నయ్య వెళ్ళిపోదాం అన్నయ్య వెళ్ళిపోదాం అన్నయ్య అని అన్నా కూడా వాడైతే వినలేదు. ఏదో చెల్లి అక్కడ ఎవరో ఉన్నారు, మనిషి మనిషి అని చెప్పి దగ్గరికైతే వెళ్ళాడు. ఆ దగ్గరికి వెళ్తూనే ఒకేసారి ఇలా చూసింది. ఆ కళ్ళేమో అలా ఎర్రగా ఉన్నాయి తనివి. అమ్మో అని అనుకుంది. వెంటనే ఆ కేకలు వేసుకుంటూ వాళ్ళైతే కిందకైతే వెంటనే వచ్చేసారు. ఈ లోపు అయితే కరెంట్ అయితే వచ్చింది. ఇంతకీ వాళ్ళు ఏమయ్యారో తెలుసా మీకు? వాళ్ళు ఒక ఆత్మలు. వాళ్ళిద్దరూ మనుషులు కాదు, వాళ్ళిద్దరూ ఒక ఆత్మలు. వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ ఉన్నారు కానీ వాళ్ళిద్దరూ ఎప్పుడో చనిపోయి సంవత్సరం అయ్యిందంట. ఈ స్టోరీ అయితే నిజంగా జరిగిందంట. మీలో ఎంతమందికి ఈ స్టోరీ నచ్చిందో కామెంట్స్ చేయండి. మీరైతే ఇంకా వేరే స్టోరీ చెప్పాలనుకుంటున్నానైతే మీరైతే వెయిట్ చేయండి. ఈసారి ఇంకా ఇంకా భయంకరమైన కథ అయితే చెప్తాను మీకు. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. రోజు ఈ టైంకి నైట్ టైం కరెక్ట్గా 11 గంటలు 12 మధ్యలో చెప్తా దెయ్యాల కథలు. మీరైతే తప్పకుండా వినండి, సరేనా? ఉంటాను మరి. మీ అందరికీ a sweet ghost dreams. Bye. అందరికీ బాయ్.